Andhra Ooty News స్వాగతం.
ఇవి సార్ స్క్రీన్?
వస్తుంది.
No sir, TVs కూడా.
టీవీస్ కూడా మనం ఇందులో పర్చేస్ చేస్తాం. ఇందులో పర్చేస్.
ఓకేనండి. అందరికీ నమస్కారం. ఈరోజు మన అరకు పార్లమెంట్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు నియోజకవర్గంలో ఈరోజు మరి భద్రతా దృష్ట్యా మరి గౌరవ మన ఎస్పీ గారు మనకు అడిగిన వారు ఇక్కడ సెక్యూరిటీ పర్పస్ పరంగా సీసీ కెమెరాస్ గురించి గతంలో అడగడం జరిగింది. ఇక్కడ మరి పాడేరులో మరి అనేక జిల్లా హెడ్ క్వార్టర్ అయిన తర్వాత చాలా అవసరాల మేరకు సీసీ కెమెరాస్ అవసరమైంది. దాదాపు మరి సీసీ కెమెరాస్ 22, 22 జంక్షన్లో దాదాపు మొత్తం సిటీ అంతా కవర్ అవుతుంది. 22 జంక్షన్లో దాదాపు 40 కెమెరాలు ఫుల్ క్లారిటీ ఉన్న కెమెరాస్, అలాగే ఇక్కడ రెండు స్క్రీన్లు, ఫుల్ మానిటరింగ్. ఇక్కడ మనకు సిఐ ఆధ్వర్యంలో ఫుల్ స్క్రీనింగ్ ఉంటుంది, ఫుల్ మానిటరింగ్ ఉంటుంది. అలాగే మరి సిఐ గారు కూడా ఈ కెమెరాస్ ఏదైతే సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుందో ఇది 1 మంత్ బ్యాకప్ కూడా ఉంటుంది. ఇవి 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫుల్ అంటే ఎంటైర్ మన పాడేరు అంతా కూడా ఫుల్ సీసీ కెమెరాస్ అండర్లో ఉంటుంది కాబట్టి భద్రతా దృష్ట్యా, అలాగే ఏమైనా యాక్సిడెంట్ అయినా, ఇంకేమైనా దొంగతనాలు జరిగిందా, ఇంకా ఏదైనా అనుకోని విపత్తులు జరిగినా సరే మనం వెంటనే మానిటరింగ్ చేసుకోవడానికి ఈ సీసీ కెమెరాస్ అంతా కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి పాడేరు పట్టణ వాసులు అందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా మరి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సరే ఇప్పుడు మీరంతా పాడేరు పట్టణం అంతా కూడా సెక్యూర్గా ఉందని చెప్పి తెలియజేయడానికి ఈ సీసీ కెమెరాస్ అన్నది ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇవే కాకుండా మరి ఈ మన అరకు పార్లమెంట్ నియోజకవర్గం మొత్తంలో కూడా మరి మళ్ళీ త్వరితగతిన మిగతా ప్లేస్లో కూడా ఈ సీసీ కెమెరాస్ అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. మెయిన్ మనకు హెడ్ క్వార్టర్లో మనకి ఈ భద్రతా దృష్ట్యా మనకి అవసరం కాబట్టి మెయిన్ మన హెడ్ క్వార్టర్లో ఈ సీసీ కెమెరాస్ అన్నది దాదాపు మొత్తం 40 CC cameras full clarity and 22 జంక్షన్లో ఈ సీసీ కెమెరాస్ మొత్తం మానిటరింగ్ జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి పాడేరులో ఇంకా మరి ఇంకెప్పుడు కూడా ఎటువంటి దొంగతనాలు కానీ, ఇంకా ఏమైనా గొడవలు కానీ, యాక్సిడెంట్లు కానీ ఏవి జరగకుండా ఉండడానికి ఇవి ఉపయోగపడతాయని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
Next time we'll be taking up Koyyuru and then Araku one by one, అన్ని టౌన్ ఏరియాస్ కవర్ చేస్తాం. ఈ టైం మనకి టోటల్ 40 కెమెరాస్ వచ్చింది. 40 good quality cameras వచ్చింది, along with these NVR systems with the back కూడా, also security purpose and election కోసం చాలా use. Thank you, madam, for
నాకు మీ పార్ట్ చేసినందుకు I'm also so happy. Security because of మనకి.